కూకట్పల్లిలోని భారత్ వికాస్ పరిషత్ హాల్లో అను సాంస్కృతి ఆర్ట్స్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ప్రధాన అతిథులుగా మాజీ కేంద్ర మంత్రి డాక్టర్ ఎస్ వేణుగోపాలాచారి, మాజీ ఎన్ఐఎంఎస్ డైరెక్టర్ డాక్టర్ రాజారెడ్డి, ప్రముఖ గాయకుడు భైరవన్ శర్మ హాజరై విద్యార్థుల సాంస్కృతిక ప్రతిభను అభినందించారు. యువతలో భారతీయ సాంప్రదాయాల పట్ల గౌరవాన్ని పెంపొందించడంలో ఇలాంటి కార్యక్రమాల ప్రాధాన్యం అధికమని ఆయన పేర్కొన్నారు. చిన్నారులు భారతనాట్య ప్రదర్శనలతో అందరినీ ఆకట్టుకోగా పాల్గొన్న విద్యార్థులకు మెడల్స్ మరియు సర్టిఫికెట్లు అందజేశారు.
Okay, ready? Right sir.
అను సంస్కృతి ఆర్ట్స్ ఆర్గనైజర్ అన్నపూర్ణ. ఈరోజు భారత్ వికాస్ పరిషత్లో ప్రతిభ కలగలిసినటువంటి కూచిపూడి నృత్య కళకు సంబంధించినటువంటి పిల్లలకి మరియు గురువులకి కూడా ఈరోజు వివిధ రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళకి, ఉపాధ్యాయులకు కానీ ఇతర రంగాల వాళ్ళకి చెందిన వాళ్ళకి కానీ ఈరోజు అవార్డ్ ప్రజెంటేషన్ అనేది మా ఆర్గనైజేషన్ ద్వారా జరిగింది. ఇప్పటికీ మేము సంస్థ స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అవుతుంది. వివిధ రకాలైనటువంటి అన్ని రంగాలకు సంబంధించిన వాళ్ళకి మేము అవార్డ్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి వారిలో ఉన్నటువంటి టాలెంట్ని, అంటే ప్రతిభని వెలికి తీయడం. ఎంతమందికి ఎంత టాలెంట్ ఉన్నా కూడా అది వాళ్ళ వరకే ఉండిపోతుంది. కానీ మా సంస్థ ద్వారా ప్రతి ఒక్కరికి, అంటే ఎవరికి కూడా తేడా లేకుండా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అనేక రంగాలకు సంబంధించిన వాళ్ళ యొక్క టాలెంట్ ని, ప్రతిభను గుర్తించి వాళ్ళకు మా సంస్థ ద్వారా ఈ అవార్డును ప్రదానం చేయాలన్నటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ మన అను సంస్కృతి ఆర్ట్స్ ని మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు చాలా ప్రోగ్రామ్స్ జరిపాము. ఇక మీదట కూడా ఇంకా ప్రతిభ కనబరిచినటువంటి వాళ్ళకి మా సంస్థ ద్వారా అనేక రకాలైనటువంటి బహుమతులను మేము ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఈరోజు భారత్ వికాస్ పరిషత్ హైదరాబాద్ కూకట్పల్లిలో మన అను ఆర్ట్స్ అకాడమీ ప్రతిభా పురస్కారాలు నిర్వహించారు. దానికి ఫౌండర్స్ ఫౌండేషన్స్ మన అన్నపూర్ణ గారు మరియు అనిల్ గారు. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక కార్యక్రమాలు చేస్తూ పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలను ముందుకు తెస్తూ వాళ్లకు ప్రతిభా పురస్కారాలు అందిస్తున్నారు. కేవలం పిల్లలనే కాకుండా పెద్దవాళ్ళకు కూడా, ఆ సంఘ సేవకులకు, తర్వాత డాక్టర్లకు, టీచర్లకు కూడా వాళ్ళ యొక్క ప్రతిభను తెలుసుకొని వాళ్ళను ముందుకు తీసుకొచ్చి వాళ్ళకు కొంత అవార్డును కూడా అందజేస్తున్నారు. ఈ విధంగా అందజేస్తున్నటువంటి మన అన్నపూర్ణమ్మ గారికి మరియు అనిల్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే.
ఈరోజు అను సంస్కృతి ఆర్ట్స్ పేరు మీద అన్నపూర్ణ గారు గత ఐదు సంవత్సరాల నుండి మరియు జంట నగరాల్లో సాహిత్యపరంగా, సంగీతపరంగా మన నృత్యం నేర్చుకున్న కళాకారులకు, అదేవిధంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైన అన్ని రంగాల వారికి అందరికీ కూడా సేవా పురస్కారాలు ఇవ్వటం చాలా సంతోషకర విషయం. మరి ఈ విధంగా అవార్డు ఇవ్వటం ద్వారా అవార్డు చిన్నదా పెద్దదా కాదు, కానీ దీని ద్వారా వాళ్ళలో ఉన్న ప్రతిభ మరింత ముందుకు వచ్చే విధంగా ఈ అవార్డులు తోడ్పడతాయి. అటువంటి కార్యక్రమాలు గత ఐదు సంవత్సరాల కింద మరి అన్నపూర్ణ గారు, మరి వారి శిష్య బృందము, వారి స్టాఫ్ మరి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాల్లో ఆ టీచర్లు కానివ్వండి, నాట్య గురులు కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, సోషల్ కాజ్ కొరకు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరినీ గుర్తించి మరి లాభాపేక్ష లేకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు అన్నపూర్ణ గారికి, అదేవిధంగా అను సంస్కృతి ఆర్ట్స్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు ఈ సంస్థ.